Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే నైవేద్యం రెసిపీ. గుడిలో ప్రసాదంలా టేస్ట్ రావాలంటే ఇట్లా నేను చూపించినట్టు చేయండి, చాలా బాగుంటుంది. పండగలప్పుడు మరి ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే తొందరగా చేసేసుకోవచ్చు ఇది నైవేద్యం లాగా. సో ఈ ప్రసాదం చేసుకోవడానికి ముందుగా మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ కాజు, బాదం అండ్ పిస్తా, ఇంకా కిస్మిస్ అనమాట. సో వాటిని వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను నేను. గోధుమ రవ్వను కూడా అదే నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. అది మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. నేతిలో బాగా వేగాలి. నెయ్యి ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ వేసిన కాబట్టి కొంచెం నెయ్యితో సరిపోయింది. అది వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నీళ్ళు తీసుకోవాలి. ఏ కప్పుతోనైతే మనము గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే ఐదు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు బాగా మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దాంట్లో పోసేసి ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా రవ్వ వేగించేటప్పుడే మనం పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది మనకి. అదే దీంట్లో చల్ల నీళ్ళు పోస్తే కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకని వేడి నీళ్ళతో ఉడికించుకుంటే బెటర్ ఇట్లా టైం లేనప్పుడు. సో చూస్తున్నారు కదా, ఆ రవ్వ అనేది కొంచెం వాటర్ని అబ్జర్వ్ చేసేసుకొని కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి, సిమ్లోనే పెట్టేసి. సో చూస్తున్నారు కదా, అది మంచిగా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రవ్వ ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతనే సమానంగా తీసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. సో బెల్లం కరిగే వరకు మనం అట్లా మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ చూసినా కదా, కొంచెం లూజ్గా అయిపోతుంది. సో అట్లా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ వేసుకోవాలి, అదే జాజికాయ అనమాట. కొంచెం తురిమి వేసుకుంటే సరిపోతుంది, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇంకా అంతే, ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసి దించే ముందు మనం కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. ఒక చిటికెడు, చిటికెడు కూడా కాదు, ఒక బియ్యం గింజంత వేసుకుంటే సరిపోతుంది. గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే మనం ఇది కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసేయాలి. ఇంకా చాలా కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రసాదం తయారు చేసుకోవడానికి ఎక్కువ రిస్క్ అవసరం లేదు. జస్ట్ గోధుమ రవ్వ, బెల్లం, డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలు కదా. సో ఈ ప్రసాదం రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ హడావిడి పడకుండా అప్పటికప్పుడు మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.